Prathigatana T V కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలను గౌరవించే దినోత్సవం. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక తల్లి, భార్య, చెల్లి, అక్క, కూతురు ఇలా ఒక స్త్రీమూర్తి ఉండే ఉంటారు. వారి త్యాగాలను గుర్తిస్తూ వారి శక్తిని రెండింతలు చేసేలా ప్రతి ఒక్కరూ మహిళలకు సహకరించాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా రేపు పెరేడ్ గ్రౌండ్ వేదికగా ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు విడుదల చేయనున్నారు. ఈ ఏడాది మహిళా స్వయం సహాయక బృందాల విజయాలతో పాటు భవిష్యత్తు కర్తవ్యాలను నిర్దేశిస్తూ ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు మహిళల ఆర్థిక స్వేచ్ఛ, ఉపాధి కల్పన, సంపద సృష్టిపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఐకమత్యమే మహాబలం అనే నానుడిని నిజం చేసేలా ఒకే గొడుగు కిందకు గ్రామీణ, పట్టణ స్వయం సహాయక సంఘాలు రానున్నాయి. స్వయం సహాయక సంఘాల పరిధిని విస్తృతపరిచేలా సభ్యుల అర్హత, వయసు పెంచనున్నారు. కిషోర బాలికలు, వయోవృద్ధుల ఆర్థిక భద్రత, సామాజిక మద్దతు కోసం నూతన స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయనున్నారు. సభ్యుల కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలకు తగ్గింపుతో పాటు గరిష్ట వయసు అరవై సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంపుదల చేశారు. మహిళా సంఘాలకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై రెండు కోట్ల రుణాలు, రెండు లక్షల ఇరవై ఐదు వేల నూట పది సూక్ష్మ మధ్య తరహా సంస్థల ఏర్పాటు, నూట పది కోట్లతో ఇరవై రెండు జిల్లాల్లో చురుగ్గా ఇందిరా మహిళా శక్తి భవనాల నిర్మాణం, రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి రెండు వందల పద్నాలుగు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, గ్రామీణ ఉత్పత్తులను ప్రపంచ మార్కెట్తో అనుసంధానించడం కోసం మాదాపూర్లోని శిల్పారామంలో తొమ్మిది కోట్లతో ఇందిరా మహిళా శక్తి బజార్ ప్రారంభం, మహిళా సంఘాలకు పాఠశాల యూనిఫామ్ కుట్టే పనిని అప్పగించడం ద్వారా ముప్పై కోట్ల ఆదాయం, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మహిళా సంఘాల ద్వారా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఏర్పాటు, అమ్మ ఆదర్శ పాఠశాలల ఆధ్వర్యంలో ఇప్పటికే ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల విలువ గల ఇరవై మూడు వేల ఏడు వందల ఒక్క పనులు, మహిళా సంఘ సభ్యులకు రెండు లక్షల రుణ బీమా, పది లక్షల ప్రమాద బీమా, నాలుగు వందల మందికి నలభై కోట్ల ప్రమాద బీమా చెల్లింపు, ముప్పై రెండు జిల్లాల్లో అందుబాటులోకి ముప్పై రెండు మొబైల్ ఫిష్ రిటైల్ ట్రక్కులు, ప్రతి ట్రక్కుపై ఆరు లక్షల సబ్సిడీ, మహిళా సంఘాల ద్వారా వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ఏర్పాట్లు, మహిళా సంఘాల ద్వారా ఆరు వందల ఆర్టీసీ అద్దె బస్సుల నిర్వహణ.